ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సూచించారు. వర్షాలతో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలోని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. మొదటిగా రామయ్యపల్లి గ్రామంలోని 20 లక్షల వ్యయంతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఆ తర్వాత నరసింహులపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన దుర్గామాత మండపాన్ని సందర్శించి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఖిలవనపర్తి శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయ సమీపంలో ఉన్న కళ్యాణ మండపంలోని 15 లక్షల అంచనా వ్యయంతో కొత్తగా నిర్మించనున్న వంటశాల గదికి భూమి పూజ చేశారు. అక్కడే ఏర్పాటు చేసిన పార్టీ చేరికల కార్యక్రమంలో రచ్చపల్లి తాజా మాజీ సర్పంచ్ మోరా సుధాకర్తో పాటు పలువురు brs party నుండి కాంగ్రెస్లో చేరగా పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి మీడియాతో మాట్లాడుతూ వాతావరణంలో వచ్చిన మార్పులతో తెలంగాణలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కోరారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి వర్షాలపై అధికారులకు పలు సూచనలు చేశారని, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధికారులు సైతం వర్షాల పట్ల అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆదేశించారు. ఈ పర్యటనలో మంత్రి వెంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తిరుపతి రెడ్డి, మార్కెట్ చైర్మన్ రూప్లా నాయక్ ఉన్నారు.
వాతావరణంలో పెను మార్పుల వల్ల అకాల వర్షాలతోని గ్రామీణ ప్రాంత ప్రజలు కానీ పట్టణ ప్రాంత ప్రజలు కానీ తీవ్రమైన ఇబ్బందుల పాలయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినట్టు ఆదేశం పరంగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి గ్రామీణ ప్రాంతం ఉండే ప్రజలు కూడా ఏదైతే చెరువులు కానీ కుంటలు కానీ ప్రమాదకరమైన పరిస్థితి ఉంటే ఆ మండలాలకు సంబంధించిన అధికారులకు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈ భారీ వర్షాలతోని రైతాంగం కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా మరి అన్ని విధాలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ధర్మపురి నియోజకవర్గ అదేవిధంగా మంత్రిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను.